నేను 2 పుస్తకాలు ఆల్రెడీ ఆర్డర్ చేశాను సార్. నేను 2 పుస్తకాలు ఆల్రెడీ ఆర్డర్ చేశాను సార్. అంటే మీరు ఎంత పే చేసి ఉంటారు? 690 into 2 1380 pay చేసి ఉంటారు. కానీ నాకు వీడియో కోర్స్ కావాలి సార్. అంటే మీరు ఎంత పే చేయాలి? 3333 plus tax minus 1380. Already మీరు బుక్ తీసుకున్నాను, ఇదిగోండి సార్ నా పేమెంట్ స్క్రీన్ షాట్ అని అంటే ఆ బుక్ ఫీజు సబ్ట్రాక్ట్ చేసి మిగతాది మీరు పే చేస్తే చాలు. ఏమేమి వస్తుంది సార్? అరిథమెటిక్ వీడియో కోర్స్ వస్తుంది. దాని తర్వాత ఏమేమి వస్తుంది సార్? అడ్వాన్స్డ్ మ్యాథ్స్కి 2 పుస్తకాలు తీసుకొని వాళ్లకు ఆ కోర్స్ తీసుకుంటే 7 రోజుల్లో మీకు పుస్తకాలు కూడా ఇంటికి ఫ్రీగా వస్తాయి. అరిథమెటిక్ 3333 ప్లస్ ట్యాక్స్ కనుక పే చేస్తే మీకు దాంట్లో arithmetic Telugu medium English medium ఉంటుంది, advanced maths Telugu medium English medium ఉంటుంది. అడ్వాన్స్డ్ మ్యాథ్స్ 2 పుస్తకాలు, లేటెస్ట్గా అయిన పుస్తకాలు. కొరియర్ ఛార్జెస్ అనేది మీరు సపరేట్గా పే చేయాలి. అది మనము ఇండియా పోస్ట్కి పే చేస్తాము. అది ఎంతో లొకేషన్ని బట్టి మన దగ్గర ఒకటి ఉంది, రైట్? అది ప్లస్ అద్భుతమైన offer sir. Plus arithmetic class notes, arithmetic class notes PDF రూపంలో, ఎన్క్రిప్టెడ్ PDF ఫార్మాట్లో మీరు చూసుకోవచ్చు. Plus advanced maths class notes PDF రూపంలో మీరు చూసుకోవచ్చు.